నారాయణపురం యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో క్యాండిల్ ర్యాలీ. సంస్థాన్ నారాయణపూర్ మండల కేంద్రంలో పహల్గాంలో ఉగ్రవాదుల దాడిలో ప్రాణాలు కోల్పోయిన అమాయకుల ఆత్మకు శాంతి కలగాలని నారాయణపురం మండల యువజన కాంగ్రెస్ అధ్యక్షులు మేఘవత్ రెడ్యా నాయక్ ఆధ్వర్యంలో కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మహమ్మద్ అక్బర్ అలీ, రాష్ట్ర నాయకులు జక్కలి ఐలయ్య యాదవ్, జిల్లా ఉపాధ్యక్షులు మందగుల బాలకృష్ణ, ఏపూరి సతీష్, గ్రామ శాఖ అధ్యక్షుడు జక్కిడి చంద్రారెడ్డి, చిలువరి శంకర్, మేకల నరసింహ, ఉప్పల నాగరాజు, గుజ్జా సాయి, జక్కిలి విక్రమ్, మెరుగు గిరి, రాచకొండ లింగస్వామి, బద్దుల యాదగిరి, రత్తిపల్లి యాదయ్య, రామచంద్ర నాయక్, అడ్డు ముస్తఫా, నైమ్ షరీఫ్, అంతటి స్వామి, శివకుమార్, చిలివేరు జున్ను, రవి, గోడ పవన్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
కూడా కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు కానీ, మరి రాహుల్ కుటుంబం కానీ, మరి గాంధీ కుటుంబం కానీ ఎప్పుడు కూడా దేశ రక్షణ కోసం తన ప్రాణాలు లెక్క చేయకుండా ముందుకు పోతున్న సంగతి మనం చూస్తున్నాం. ఈ సందర్భంలో కూడా పార్టీలకు అతీతంగా ఈ ప్రజాస్వామ్యాన్ని, ఈ దేశాన్ని, ప్రపంచంలో మన ప్రజల్ని కాపాడుకోవడం కోసం కాంగ్రెస్ పార్టీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తుంది. కాబట్టి మనం ఈ సందర్భంలో కులాలకు అతీతంగా, ప్రధాన ప్రాంతాలకు అతీతంగా ఈ భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడు మరి ప్రభుత్వానికి అండగా నిలవాల్సిన అవసరం ఉంది. మనం అందరం ఒకటే జాతి, మరి హిందూ కానీ ముస్లిం కానీ అందరూ ఒకటే చాటి చెప్పేటువంటి మరి సమయం ఆసన్నమైంది. కాబట్టి మరి దేశవ్యాప్తంగా ఇలాంటి ర్యాలీలు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జరుగుతున్నాయి. కాబట్టి వారి ఆధ్వర్యంలో మరి పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఏది ఏమైనా మనం ఇట్లాంటి సందర్భంలో మరి ఏ ప్రభుత్వం ఉన్నా ప్రభుత్వానికి అండగా ఉండాలి, మరి అమరవీరులకు మనం అండగా ఉండాలి. మన ఎప్పుడైనా మన కాంగ్రెస్ పార్టీ ఈ దేశాన్ని కాపాడుకోవడం కోసం, ఈ ప్రజలను రక్షించుకోవడం కోసం తమ ప్రాణాలను అర్పించింది. కాబట్టి ఆ కుటుంబానికి చెప్పినట్టుగా మనం కూడా నడుచుకోవాలని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఉగ్రవాదం నశించాలి, ప్రజాస్వామ్యం వర్ధిల్లాలి, మరి భారతదేశం వర్ధిల్లాలి, ప్రజలందరూ కూడా సమైక్యంగా ఉంటూ మరి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి మద్దతు ఇవ్వాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.